హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipe. ఈ రోజు మన కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన కలాకండ్ స్వీట్ అయితే చూపించబోతున్నాను. అది కూడా విరిగిన పాలతో చేస్తున్నాను అనమాట. చాలా చక్కగా కుదిరింది. బయట స్వీట్ షాప్ లో తెచ్చుకున్న స్వీట్ లాగానే అనిపించింది కలాకండ్ అనేది. చాలా టేస్టీగా ఉందన్నమాట. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. వన్ లీటర్ పాలు అయితే కాగబెట్టుకుంటుంటే అవి విరిగిపోయాయి. అప్పుడు కొంచెము నేను నిమ్మరసం అయితే పిండాను. పిండేసేసి మరి కొంచెం ఎక్కువగా విరగొట్టుకున్నాను. విరిగిన పాలన్నమాట ఇవి. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని విరిగినదంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలాగా స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే లెమన్ వేసాను కదా, అందువల్ల కడిగి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా స్పూన్ తోటి వాటర్ అంతా కూడా పోయేటట్లుగా ఇట్లా ప్రెస్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కడాయిలో వేసుకుంటున్నాను. కడాయిలో వేసేసుకొని స్పూన్ తోటి ఇలా మ్యాష్ చేసుకోవాలి. అంటే గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, అందువల్ల ఇలా మ్యాష్ చేసుకున్నాను. అంటే కొంచెం రవ్వ రవ్వగా ఉండేటట్లుగా చేసుకుందామని ఇలా చేశాను. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ పాల విరుగుల్లోకి ఒక చిన్న సైజు కప్పు పాలైతే వేసాను. పచ్చి పాలైనా కాచి చల్లార్చిన పాలైనా ఏవైనా వేసుకోవచ్చు. నేను పచ్చి పాలనే వేసాను. వేసేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చెయ్యి వదలకుండా ఇలా స్పూన్ తోటి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టుకుంటుంది అనమాట. అందువల్ల ఇలా స్పూన్ తో కలుపుతూ ఉండాలి, అది కూడా లో ఫ్లేమ్ లోనే. ఈ విరిగిన పాలలో నుండి కూడా కొంత వాటర్ అనేది కూడా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు కొంచెం ఈ పాలకి ఆ వాటర్ మొత్తం మిక్స్ అయితే కొంచెం ఇట్లా వాటర్ వాటర్గా ఉంది. ఇదంతా బాగా కలిసిపోయి దగ్గర పడేంత వరకు మనము ఇలా కలుపుతూనే ఉండాలి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. చూసారు కదా, ఇలా లో ఫ్లేమ్లోనే బాగా అంతా కూడా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉన్నాను. ఎప్పుడు విరిగిన పాలతోటి నేను పన్నీర్ చేస్తూ ఉంటాను. కలాకండ్ చేయటం అనేది ఇదే ఫస్ట్ టైము. అయినా కానీ నాకు చాలా బాగా కుదిరింది ఈ కలాకండ్ అనేది. స్వీట్ షాప్ లో ఎలా ఉంటుందో అలాగే వచ్చిందనమాట. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఒక పావు కప్పు అయితే షుగర్ వేసుకుంటున్నాను. అంటే మనం తినే తీపిని బట్టి మనము షుగర్ అయితే వేసుకోవాలి. నేను వన్ లీటరు పాలలో నుంచి విరిగిన విరుగుడు అనమాట ఇది. అందువల్ల స్వీట్ అనేది మన ఇష్టం అండి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. చెక్ చేసుకొని స్వీట్ మనకు తక్కువైంది అనుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను. షుగర్ వేయటం వల్ల కొంచెం లూజుగా తయారైంది కదా. ఇప్పుడు ఇదంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఇలా ఒక లోతైన బాక్స్ లో వేసుకుంటున్నాను. మీకు నచ్చిన ప్లేట్ లో మీరు వేసుకోండి. ఈ బాక్స్ కి నేను కొంచెము అడుగున నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఆ రాసిన దాంట్లో వేసాను అనమాట.
ఇదంతా సమానంగా స్ప్రెడ్ చేసుకొని వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇలా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న నైఫ్ తోటి కొంచెం లూజ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇట్లా డిమోల్డ్ అయితే చేసుకుంటున్నాను. చాలా చక్కగా వచ్చిందనమాట. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. పిస్తా పప్పుతోటి నేను గార్నిష్ చేసుకుంటున్నాను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కదా, చాలా తక్కువ టైంలో స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంతో కలర్ఫుల్ గా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. మా పిల్లలు అయితే అప్పటికప్పుడే తినేసేసారు, అంత బాగుందన్నమాట. చూసారు కదా, నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందన్నమాట. ఎప్పుడైనా విరిగిపోతే పాలు పడేయకుండా ఈ విధంగా స్వీట్ చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా కూడా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.